Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు మన స్టూడియోలో రెడీగా ఉన్నారు పరిమే మరీదాస్ గారు. మరి హెయిర్ గ్రోత్ అవ్వడం కోసం, హెయిర్ స్ట్రాంగ్ గా ఉండడం కోసం, హెల్దీగా ఉండడం కోసం అండ్ grey hair నుంచి బ్లాక్ హెయిర్ గా మార్చుకోవడం కోసం ఒక చక్కటి రెమెడీ చూపించాలి, చెప్పాలి అని అంటున్నారు మరీదాస్ గారు. మరి అవి ఏంటో తెలుసుకుందాము, మరీదాస్ గారితో మాట్లాడిద్దాం. నమస్తే మరీదాస్ గారు.
నమస్కారం అండి.
మరి హెయిర్ ఫాల్, హెయిర్ పో ఊడిపోవడము అండ్ grey hair, అలాగే white hair, హెయిర్ ఏమో స్ట్రాంగ్గా లేకపోవడం, రకరకాల ప్రాబ్లమ్స్ అన్ని అందరిలో ఉన్నాయి. కొంత ఏజ్ పెరిగిన తర్వాత కాకుండా ముందుగానే అందరికీ హెయిర్ ఫాల్ అయిపోతుంది. అందరిలోనూ వినిపించే పెద్ద సమస్య హెయిర్. మరి అది స్ట్రాంగ్గా ఉండడానికి, హెల్దీగా ఉండడానికి, అలాగే grey hair నుంచి white hair రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు చెప్పే రెమెడీ ఏంటి?
ఓకే, ఇప్పుడు చాలామంది వృద్ధాప్యంలో రంగులేస్తున్నారు, మామూలుగా జనరల్గా రంగేస్తున్నారు. కానీ వృద్ధాప్యం నెరిసిన ఎంటుకలు, మెరిసిన ఎంటుకలు కిరీటం లాంటిది. అంటే తెల్లగా ఉందనుకోండి, చాలా మంది పెద్ద వయసు వాళ్ళకి తెల్లగా జుట్టు కనపడుద్ది, చక్కగా వైట్ డ్రెస్ వేస్తారు, లేదా ఏ రంగు వేసినా కానీ చాలా అలాగే కిరీటం లాగుంటుంది. కానీ ఇప్పుడు వృద్ధాప్యంలో చాలామంది రంగులు వేస్తున్నారు. రంగు లేకుండా మనకి వైద్య శాస్త్రంలో చాలా వివరించి చెప్పబడింది. భృంగరాజ అంటే గుంట కలకర అంటారు. ఇది దీని యొక్క ఆకు నలిపితే గనక ఇంకులాగా నల్లగుంటుంది.
ఆకు నలిపితేనేనా?
ఆకు నలిపితేనే.
ఓకే.
ఈ యొక్క ఆకు చాలా విలువైంది. అదేవిధంగా ఉసిరి, అంటే ఉసిరి లోన తీసుకుంటే కనుక చాలా గొప్పగా లంగ్స్ మీద, ఊపిరితిత్తుల మీద గొప్పగా పనిచేస్తుంది. ఈ యొక్క ఉసిరి రసాన్ని కూడా తీసుకుని భోజనంలో కలుపుకుని తీసుకుంటే చాలామంది నిమ్మకాయలు వాడుకుంటారు.
ఓకే.
కానీ ఈ ఉసిరి రసం అన్నంలో తీసుకుంటే కనుక, అంటే పులిహార కూడా చేసుకుంటారు, ఒక రకంగా చెప్పాలి వస్తాయి.
జ్యూస్. ఓకే.
అంటే మొహంలో ముడతలు రాకుండా కూడా కాపాడే కాంతిని కలగజేస్తుంది ఈ ఉసిరి.
ఓకే.
ఇప్పుడు అసలే భృంగమాలక తైలం అంటారు. భృంగమాలక తైలం అంటే అసలు మామూలుగా అయితే ఉసిరి, తర్వాత గుంట కలర ఆకు రసం, ఈ రసాలు తీసుకోవాలి. తర్వాత అతి మధురం అని ఉంటుంది.
ఓకే.
అతి మధురం, తుంగమస్తులు అంటే మెట్ట భూముల్లో తుంగమస్తులు ఉంటాయి, నల్లగుంటాయి అన్నమాట.
ఓకే.
తర్వాత చందన, ఇవన్నీ కలిసి భృంగమాలక తైలం తయారు చేస్తారన్నమాట. అప్పుడు తలకి సంబంధించిన తలనొప్పి కానీ, కళ్ళు మ మసకలు కానీ, కళ్ళు యొక్క కలకలు అంటారు కదా, అవి కూడా రాకుండా కాపాడే శక్తి ఈ ఉసిరి ఈ యొక్క భృ భృంగరాజుకు ఉంది.
భృంగరాజ్కి ఉంది.
కనుక ఈ భృంగరాజు అనేది మామూలుగా మనకి జ్వరాలు వచ్చినప్పుడు, అంటే యాభై సంవత్సరాల క్రితం లేదు వంద సంవత్సరాల క్రితం మనకు అల్లోపతి రాకముందు, అల్లోపతి ఎప్పుడో వచ్చింది, కానీ పారాసెటమాల్ రానప్పుడు గుంట కర్లాకు అనేది తీసుకునేవాళ్ళు. తీసుకుంటే జ్వరాల మీద బాగా పనిచేస్తారు. రైతులు ఊడు పూడుస్తున్నారు కదా, అప్పుడు మామూలుగా వరి కోసేటప్పుడు గుంటకర్లాకు ఇది ఉంటుంది ఎక్కువ.
ఓకే.
ఈ ఉన్నప్పుడు ఎప్పుడన్నా చేయి తెగినప్పుడు దీని రసాన్ని పోసేవాళ్ళమ్మ. గొప్ప అసలు పుండు కొంత గజ్జి తామర మీద కూడా బాగా పనిచేస్తుంది, లివర్ ఫంక్షన్ మీద బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
తప్పకుండా
హెయిర్కే కాదు వీటన్నిటికి కూడా ఉపయోగపడుతుంది భృంగరాజ్.
చాలా.
ఓకే.
ఇప్పుడు ఈ తైలాన్ని తయారు చేస్తే కనుక నిజంగా మెరుపు అనేది, తల మెరుపు అనేది ఉండదు. కానీ నేను కూడా ఈసారి అన్నీ లేవు కాబట్టి నేను తయారు చేయలేదు.
అంటే మీరు white hair కిరీటం పెట్టుకొని వచ్చారు మీరు, ఏజ్కి తగ్గట్టు మీరు చెప్పిన మాట.
అవును, అంటే నా జుట్టు నా తెల్లగుంది కదా, కానీ షాప్కి వెళ్ళినప్పుడు క్రాప్ వేయించుకునేటప్పుడు రంగు వేస్తాననేవాళ్ళు.
అవును.
నాకు వద్దయ్యా రంగు, నాకు కొన్ని వైద్య శాస్త్రంలో అన్నీ దొరకతలేదు కాబట్టి నేను ఈ తైలాన్ని తయారు చేయట్లేదు. రంగు వేసుకున్నా కన్నా గొప్ప విషయం ఉంటుంది, రంగులో కొంచెం ఇబ్బంది ఉంటుందేమో కానీ వీటిలో ఇబ్బంది అనేది ఉండదని నేను చాలాసార్లు చెప్పాను.
ఓకే.
అసలు ఒరిజినల్గా తయారు చేసుకోవాలంటే ఇక్కడ భృంగమాల తైలం కన్నా ఇంకా కొన్ని కలుపుకునే విధానాలు ఉంటాయి. ఈ భృంగరాజ, ఆమలకి, ఉసిరి, తర్వాత అతిమధురం, కరక్కాయ, తానికాయ, వట్టి వేళ్ళు ఇవన్నీ కలుపుకుంటే గనక నిజంగా రంగు వేసుకున్నదనక నా మా పుట్టుకలో భగవంతుడు మనకి నల్లదానాన్ని జుట్టు ఏ విధంగా ఇచ్చా ఆ విధంగా ఉంటుంది, మార్పు ఉంటుంది తప్పకుండా.
ఉసిరి.
ఏంటే ఇన్ని కథలు చెప్తున్నావు, నీ తల అయితే తెల్లగుంది, మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు అంటే నిజంగా శాస్త్రీయంగా నిన్ను తయారు చేసిందంటే తిరగలేదు.
అంతే కదా, అడుగుతారు ఖచ్చితంగా, అంటారు కదా.
భావం సాల్ అవి కూడా కలుపుకుంటే తైలం చాలా చేయాలని ప్రయత్నంలో ఉన్నాను, కానీ ప్రయత్నం చేయలేకపోతున్నాను నేను, నాకు అనుకూలిస్తల.
ఓకే. అంటే దానికి సంబంధించినవన్నీ దొరకట్లేదు అని అంటున్నారు కదా, దానివల్ల.
నీలి ఆకు ఇప్పుడు పక్కంటే నీలాకు ఉండేదండి ఇటువరకు, ఇప్పుడు గడ్డి ముందు కొట్టేస్తున్నారు రైతులు, అందువల్ల నీలాకు దొరకతలేదు. ఆ నీలాకు ఏం లేదు, నలిపేసి ఇదిగో ఈ గోరు కింద ఇట్లా పెట్టేస్తే ఇంకులాగా తయారైపోద్ది. తర్వాత మన సుమన్ స్టూడియోలో నేను ఒక ప్లేస్లో ఉంది తీసుకొస్తాను, నేను పెట్టుకుంటాను, మీరు కూడా అట్లా నలిపి పెట్టుకోండి.
అలాగే తప్పకుండా.
మీరు చూపించచ్చు, స్టూడియోలో చూపించవచ్చు.
ఉమ్.
అంటే అంత గొప్ప విషయం. ఏదేమైనా కానీ తలపోటులు రాకుండా ఉండటానికి, ప్రశాంతమైన మనసు కలిగి ఉండటానికి ఈ తైలాన్ని తయారు చేయాలని ఆశపడుతున్నాను. అన్ని సమకూర్చినాకే నేను తయారు చేస్తాను.
ఓకే.
ఎందుకంటే నన్ను ప్రశ్నించారంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటేనే తప్పకుండా, లేకపోతే రిజల్ట్ లే లేదనకండి ఉత్తి మాటలు ఈ స్టూడియోలో నేను చెప్పకూడదు అంతే.
ఉమ్. ఓకే. మరియదాస్ గారు, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ పొలాల్లో దొరకట్లేదు, రైతులు మందు వేస్తున్నారు కాబట్టి ఇవి అందట్లేదమ్మా అని అంటున్నారు కదా.
అవునమ్మా,
మరి ayurveda షాప్స్ లో దొరుకుతాయా మీరు చెప్పినవన్నీ ఇప్పుడు విన్న వాళ్ళు తయారు చేసుకోవడానికి ఈ తైలం?
దొరుకుతాయమ్మా. అంటే దొరుకుతాయి అంటే ఒక కారణం ఉందమ్మా.
ఉమ్.
నేనున్నాను, తాజాగా తీసుకొచ్చాను, అవునా కదంటారా?
ఉమ్.
ఉసిరి అంటే ఏదో ఈ సీజన్లో దొరికితే ఓకే, పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
అసలు మీకు అది భృంగరాజు అనేది మీకు తాజాగా దొరకాలి కదా, ఏదో పౌడర్గా తయారు చేస్తారు.
ఓకే. అవును, ఫ్రెష్గా అనేది దొరకదు కదా అంటారు.
అంటే ఇప్పుడు మామూలు గీత పాలు కన్నా మామూలు ప్యాకెట్ పాలతో అట్లా సమానంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే, అంత తేడా ఉందా?
మరి అంత తేడా లేకపోతే ఎట్లాగమ్మా? ఇప్పుడు ఇంత తాజాగా ఉందంటే మీకు ఆయుర్వేదం షాపుల్లో ఎట్లా దొరుకుద్ది?
ఉమ్.
మీకు సువర్ణంగా దొరుకుతుంది, అవునా కదంటారు?
ఉమ్.
అది కూడా ఎక్కువ వాడుకునే వాళ్ళు లేరు. ఇవాళ ఏదో రంగు వేసేస్తే అయిపోతుంది. క్రాప్ ఇప్పుడు ఒక మగ పిల్లవాడు క్రాప్ వేయించుకున్నాడు అనుకమ్మా, రంగు వేసుకుంటున్నాడు, వీటితో అవసరం లేదు.
ఉమ్. అవును.
కానీ వాటికి కొంచెం తేడా రావచ్చు, ఆ రంగు వల్ల ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్.
కానీ ఈ యొక్క మనకి ప్రకృతిలో నుంచి భగవంతుడి అంటే ఈ దీని భృంగరాజులో గొప్పతనం ఏంటంటే శరీరంలో పాత రసాన్ని కూడా దించేస్తమ్మా, అంత గొప్ప విషయం.
ఉమ్.
దీన్ని రసాన్ని ఒక ప్లేట్లో పోసి కాళ్ళు పెడితే కనుక కాళ్ళు తిమ్ముర్లు, చేతుల తిమ్ముర్లు మొత్తం తగ్గుతాయి. అంటే శరీరంలో పాత రసాన్ని దించే శక్తి దీనికి ఉంది. అందువల్ల ఈ యొక్క తైలాన్ని నేను చెప్తూ జరిగింది. అందరూ వాడుకోవాలని నా ఉద్దేశం. అంటే సంతోషం, మొహం కాంతి, ఆనందం కలిగి ఉంటారని ఈ వీడియో చేయటం జరిగింది.
ఉహుం. ఓకే అండి, మీరు చెప్పే తైలం వల్ల మరి హెయిర్కి సంబంధించిందే కాదు, కళ్ళకి అలాగే హెడేక్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అంటున్నారు. కళ్ళు చల్లగా ఉంటాయి, హాయిగా నిద్రపడుతుంది అని అంటున్నారు. ఫేస్ గ్లో కూడా వస్తుంది అంటున్నారు.
అవునమ్మా,
అది ఉసిరి వల్లే కదండి మరియదాస్ గారు?
ఆ ఉసిరి ఇది కూడా అంటే కొన్ని చర్మ వ్యాధుల మీద భృంగరాజ బాగా పనిచేస్తుంది కదా, అందువల్ల ఇవన్నీ చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
ఆహా, భృంగరాజ్ కూడా. ఉమ్. భృంగరాజ్ పని చేస్తుందండి. ఓకే ఓకే మరియదాస్ గారు, నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడాం మనం ఇప్పుడు. ఎందుకంటే హెయిర్ ఫాల్ చాలా పెద్ద సమస్య అయిపోతుంది అందరిలోనూ, చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఈ ప్రాబ్లం అనేది.
అవును,
లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు. మీరు అన్నట్టు భృంగరాజ్ నిజంగా రాజే ఈ హెయిర్కి సంబంధించి.
రాదు. అవును,
సో మీరు చెప్పినట్లు ఈ తైలాన్ని తయారు చేసుకొని వాడాలని మీతో పాటు నేను కూడా కోరుకుంటున్నా. Thank you so much.
ఓకేనమ్మా.